వైఎస్ఆర్ కడప జిల్లా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జెడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. ప్రచార పర్వానికి తెరపడనుండడంతో ఓటర్లని ప్రలోభాలకు గురిచేసే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం. అటు ఎన్నికల వేడి రాజుకోవడంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందో వేచి చూడాలి. రాజకీయాలు ఊపందుకున్నాయి. ఫలితాలు ఉత్కంఠ రేకెత్తిస్తున్నాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలోని పులివెందుల గ్రామీణ, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికల అసెంబ్లీని తలపిస్తున్నాయి. అధికార టీడీపీ, వైసీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో హైటెన్షన్ నెలకొంది. ఆగస్టు పన్నెండున పోలింగ్ జరగనుండగా ఆదివారం సాయంత్రం ఐదు గంటలతో ప్రచారానికి తెరపడనుంది. దీంతో తెరవెనుక రాజకీయాలు జోరుగా జరుగుతున్నాయి. గడిచిన మూడు దశాబ్దాల్లో పులివెందుల జెడ్పీటీసీ సీటు ఒక్కసారి మాత్రమే ఎన్నికలు జరిగాయి. తొంభై ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నిక ఏకగ్రీవమైంది. చివరిగా రెండు వేల ఒకటిలో మాత్రమే ఎన్నిక జరగడం గమనార్హం. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికలతో ఏకగ్రీవాలకు తెరపడింది. ఈ స్థానం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ కావడంతో ఆ పార్టీకి ఇది సవాల్గా మారింది. పోలింగ్కి సమయం దగ్గర పడుతుండడంతో ప్రలోభాలకి తెరలేచింది. ఇరు పార్టీలు బేరసారాలకు తెరతీసినట్టు తెలుస్తోంది. ఒక్క ఓటుకి పదివేలు ఇవ్వడానికి సిద్ధమైనట్టు సమాచారం. పులివెందుల, ఒంటిమిట్ట సిట్టింగ్ స్థానాలు గతంలో వైసీపీవే. అధికార ప్రతిపక్షాల పోటాపోటీ ప్రచారాలతో రాజకీయ వాతావరణం వేడెక్కింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు చేపట్టారు. భారీ ఎత్తున భద్రతను ఏర్పాటు చేసి నిరంతరం డేగకళ్లతో నిఘా ఉంచారు. ముఖ్యంగా పులివెందుల పరిస్థితిని నిశితంగా గమనిస్తున్నారు. పులివెందుల మున్సిపాలిటీలో కలిసినటువంటి గ్రామాలు మినహా మిగతా ఐదు ఎంపీటీసీ స్థానాల పరిధిలో ఉప ఎన్నిక జరుగుతోంది. ఇక్కడ కూటమి అభ్యర్థిగా లతారెడ్డి, వైసీపీ నుంచి తుమ్మల హేమంత్ రెడ్డి బరిలో ఉండగా పదివేల ఆరు వందల మంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇక ఒంటిమిట్టలో తొమ్మిది ఎంపీటీసీ స్థానాల పరిధిలో ఇరవై నాలుగు వేల ఆరు వందల మంది ఓటేయనున్నారు. ఈ ఉప ఎన్నికల్లో పలువురు సొంత అభ్యర్థులు పోటీలో ఉన్నారు. వారి భద్రత మీద అనుమానాలు వ్యక్తం చేయడంతో పోలీసులు వారికి రక్షణ కల్పిస్తున్నారు. కాగా అధికార పార్టీకి పోలీసులు, అధికారులు కొమ్ము కాస్తున్నారని వైసీపీ ఆరోపిస్తోంది. పోలింగ్ బూత్లు కూడా మార్చేశారని, గ్రామాల్లో ఓటర్ స్లిప్లను పంపిణీ చేయలేదని ఆరోపణలు చేస్తున్నారు. దీని మీద ఆ పార్టీకి చెందిన నేతలు ఆందోళనకు దిగారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే డీజీపీ కార్యాలయానికి కూడా వెళ్లి దీని మీద వాళ్ళందరూ కలిసి ఫిర్యాదు చేశారు.